మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము నాయన ఇగో తనైనా సరే పదిహేనవ వచనాన్ని పద్నాలుగవ వచనాన్ని కొంత భాగాన్ని మేము ధ్యానం చేసి ఉంటున్నాం. మీరే మాట్లాడమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంలో రాయబడుతుంది కదా, యేసుక్రీస్తు యేసుక్రీస్తు దగ్గరికి ఆయన శిష్యుల దగ్గరికి కొంతమంది వచ్చారు. కొంతమంది వచ్చి మాట్లాడుతున్నారు, ప్రభువా మీ శిష్యులు ఉపవాసం చేయరా, ఉపవాసం ఉండరా అని మాట్లాడుతున్నారు. మీరు ధర్మశాస్త్రాన్ని పాటించరా అనే విధంగా మాట్లాడుతున్నప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నారంటే, పెళ్లి కుమారుడు తన ఇంట్లో ఉన్నప్పుడు, అంటే పెండ్లి ఇంటి వారు ఉపవాసం ఉంటారా అని చెబుతారు. పెండ్లి కుమారుడు మాట్లాడుతూ ఆయన ఈ విషయాన్ని బోధిస్తూ ఉన్నారు మనందరికీ కూడా. ఏంటనంటే, మీరు ఉపవాసం ఉండండి, కానీ మీరు పైకి నటించేటువంటి ఉపవాసం చేయొద్దు అని మాట్లాడతారు. మీరు ఉపవాసం చేయండి, ఆ ఉపవాసం ఉన్న విషయం మరెవరికి కూడా తెలియకుండా మీరు చూసుకోండి. ఉపవాసం విషయంలో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. మీ ప్రయాణాలను వాటిలోని వీటిలోని పాల్పంపులు పొందుతూ ఏమా తినవా ఈ తినవా అని ఎవరైనా అడిగితే, అబ్బే నేను ఈరోజు తిన్నండి ఉపవాసం అని చెప్పొద్దు అంటున్నాడు దేవుడు. అదేంటో తెలుసా, నేను ఉపవాసం ఉన్నాను అనే విషయాన్ని ఎదుటి వాళ్ళకి తెలియపరిచే విధంగా కనపడుతుంది. సరే, ఉపవాసం ఉన్నా ఉపవాసం ఉన్న తర్వాత మనం అధికారము చేసుకుందరు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలన కాక రహస్యమందున మీ తండ్రికి కనబడవలనని నీ ఉపవాసం చేయనప్పుడు నీ తలంటుకొని నీ ముఖమును కడుక్కొనుము. ఆ జ్ఞాపకం చేస్తాడు. దాని గురించి మాట్లాడుతూ ఆ కింద అంటున్నాడు కదా, ఏంటంటే పెండ్లి పెండ్లి ఇంటి వారు ఉన్నప్పుడు, పెండ్లి ఇంటి వారు పెండ్లి కొడుకు ఉన్నప్పుడు ఉపవాసము చెయ్యరు అని మాట్లాడు. అంటే దాని అర్థం, నేను వీళ్ళతో ఉన్నంతసేపు కూడా వీళ్ళు ఉపవాసం ఉండాల్సినటువంటి పని లేదు. వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది ఎవరికి లేదు. వేషధారి జీవితం ఏమాత్రం కూడా ఉండడానికి వీల్లేదు. పైకి ఒకటి లోపల ఒకటి పెట్టుకోవద్దు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎప్పుడు ఉపవాసం ఉండరు. నేను దూరం అయ్యేటువంటి దినం ఒకటి వస్తుంది, ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఉపవాసాన్ని చేస్తారు అని చెప్పేసి దేవుడు దాని గురించి మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. పాత తిత్తులలో కొత్త ద్రాక్షారసము పోయరు. ఒకవేళ పోస్తే అదే మాసిక వేయాలి, కొత్తదానికి కొత్తదే మాసిక వేయాలి, అంతే తప్ప కొత్తదానికి పాతది కానీ పాతదానికి కొత్తది కానీ వేసినా రెండు తప్పే అని అంటున్నాడు ఆయన. రెండు తప్పే. దాని అంత వివరంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఏం లేదు, మనకు అందరికీ తెలుసు. కాబట్టి వాక్యంలో దేవుడు చెప్తున్నటువంటి ఒక మాట ఏంటంటే, ఇదిగో నీవు నీ హృదయంలో మారు మనసు లేకుండా, నీ హృదయంలో మారు మనసు లేకుండా, నీ హృదయం పరిశుభ్రపరచుకోకుండా ప్రతి వారం ప్రతిరోజు వాక్యం వినుకుంటూ వెళ్ళిపోయావు అనుకో, ఏం ఉపయోగం ఏం లేదు అని అంటున్నాడు ఆయన. నీ హృదయం మార్పు లేకుండా, నీ హృదయం నూతన హృదయంగా మార్పు పొందావా?
ఒకవేళ నూతన హృదయంగా మార్పు పొందితే ఇంకా ఎందుకు పాత ఆలోచనలు వస్తూ ఉన్నాయి? ఇంకా ఎందుకు పాత తలంపులు వస్తూ ఉన్నాయి? నీ హృదయం నూతనంగా పరిశుభ్రపరచబడినట్లయితే ఇంకా ఎందుకు పాత జీవితం ప్యాచ్ పడింది అనమాట. దాన్ని కప్పడానికి, మాసిక వేయడానికి, ప్యాచ్ వేయడానికి నీకు మరలా పాత తిత్తునే తీసుకొచ్చి, అంటే గో పలానా వాళ్ళు అలా చేశారు, పలానా వాళ్ళు ఇలా చేశారు అనేటువంటి ఒక విధానంలో ఒకవేళ నువ్వు ఉండిపోయినట్లయితే, ప్రభువు చెప్తున్నటువంటి యొక్క చక్కనటువంటి యొక్క మాట ఏంటంటే, వేసిన యెడల ఆ మాసిక మాసిక బట్టను వెలితి పరచును, చినుకు మరి ఎక్కువగును అని మాట్లాడు. ఆ ప్రతి వారం నూతనంగానే మన వాక్యాన్ని వింటా ఉన్నాం. విన్నవేమి కూడా వినడం లేదు, మాట్లాడేసింది ఏది కూడా దేవుడు మరల మనతో మాట్లాడట్లేదు. ప్రతిరోజు కొత్తగానే మాట్లాడతారు. మాట్లాడుతున్న ప్రతిసారి కూడా నీ జీవితం అంటే దాంట్లో ఉంటుందా, వెళ్ళిపోతా ఉందా? వెళ్ళిపోతుంది అంటే కనుక చెల్లు సంచిలాగా ఉందన్నమాట. తిత్తు పిగిలిపోయిన పరిస్థితిలో ఉంది. ఒకవేళ వెళ్ళిపోతున్నట్లయితే దేవుడు అంటున్నాడు కదా, వెళ్ళిపోతే దేవుడు మాట్లాడుతున్న మాట దానికి నువ్వు మాసిక వేసుకో. కొత్త తిత్తుకు ఏం వేసుకోవాలి? కొత్త ద్రాక్ష, కొత్త గుడ్డనే మాసికను వేసుకోవాలి. పాత తిత్తుకు దేవుడు వాటిని దేవుడు వాటిని దూరపరచమని దేవుడు చెప్తా ఉన్నాడు. పోసేటువంటి సందర్భంలో కానీ, ద్రాక్షరసం దాంట్లో వేయడానికి అది చూసేటువంటి సందర్భంలో కానీ అది కొత్తదా పాతదా చూసుకోవాలి. దేవుడు చెప్పేది ఏంటంటే కొత్త దాంట్లోనే వేయండి అని మాట్లాడుతున్నాడు. నీకు మారు మనసు లేకుండా నువ్వు వాక్యం ఎన్నిసార్లు విన్నా సరే ఏ ఉపయోగం ఏమి? మారు మనసు కలిగి ఉండు. నీ మనసు మార్చుకోకుండా, నీ మనసు ప్రభువు కొరకు, ప్రభువుకి ఇవ్వకుండా, నీ హృదయాన్ని ప్రభువుకి ఇవ్వకుండా నేను పరిశుభ్రంగానే ఉన్నాను అనుకోవడం అనేటువంటిది అది బుద్ధిహీనత. ఇప్పుడు పాత్రలు తోమేటువంటి, శుభ్రం చేసేటువంటి వారికి మన దగ్గర ఇంకేమైనా అపరిశుభ్రమైన పాత్ర ఉంటే ఇవ్వాలి. ఇవ్వకుండా నా పాత్ర పరిశుభ్రంగానే ఉన్నది అని అనుకోవడం వస్తున్నాడు. నీ అంతరంగం దేవుడికి తెలుసు. నీ అంతరంగంలో పరిశుద్ధత కలిగి ఉన్నావా? నీ అంతరంగంలో ఇప్పటికిప్పుడు దేవుని యొక్క రాకడొస్తే నువ్వు దేవుని యొక్క రాజ్యానికి చేరగలవా? నీ ఆలోచనలు నిన్ను దేవుని యొక్క రాజ్యానికి తీసుకుని వెళ్ళే విధంగా ఉన్నాయా? నీ తలంపులు దేవుని యొక్క రాజ్యానికి తీసుకుని వెళ్ళే విధంగానే ఉన్నాయా? దేవుడు కోరుకునేది ఏంటో తెలుసా? ఇదిగో నేను శుక్రవారం చాలా ప్రాముఖ్యమైన పరిస్థితి ఉందంటే దేవుని సన్నిధిని మానకూడదు. చాలా ప్రాముఖ్యమైన పరిస్థితి ఉంది అని అంటే కనుక నువ్వేం చేయాలి? ఖచ్చితంగా ఇంకొక రోజు నువ్వు ఉపవాసం ఉండడానికి ప్రయత్నం. అంతేకాని ఆ రోజు ఊర్లన్నీ తిరుగుతూ ఇదిగో నేను ఉపవాసం ఉన్నాను అందరికీ కూడా ఎక్కడ దేవుని సన్నిధిలో మోకరించావు నీ ఉపవాసానికి? ఏదో పొద్దున్నే ఒక్కసేపు మోకరించి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతే అయిపోయిందా? చాలా మంది ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు, ఒక అరగంట గంట ప్రార్థన చేసుకుని అయిపోయింది నా ఉపవాస ప్రార్థన అనుకునేటువంటి దినాల్లో ఉంటున్నాం మనం. కానీ ప్రభు చెప్పేది ఏంటంటే ఆ విధంగా ఉండడానికి వీల్లేదు. మనకున్న ఆనవాయితీ ఏంటంటే స్త్రీలే వస్తారు శుక్రవారం ప్రార్థనకు, పురుషులు రారు. మరి ఏమైపోతారో నాకు అర్థం కాదు.
పురుషులకి మన మన దగ్గర ఉన్నటువంటి పురుషులకి వాళ్ళ బైబిల్లో శుక్రవారం పురుషులకి ఆ ప్రవేశం లేదు, నిషేధించబడింది అని ఉందన్నమాట వాళ్ళ బైబిల్లో. కొంచెం సరి చేసుకుంటే మంచి బాగుంటుంది కొద్దిగా. చాలా మంది మనం ఆ విధంగా నిర్ణయించుకోవడానికి లింగ భేదాలు పక్కన పెట్టేసి, ఏమండి అవన్నీ పక్కన పెట్టేసి అందరూ కూడా దేవుని సన్నిధిలో ఉండడానికి సిద్ధపడండి. ఎందుకంటే కడవరి దినాల్లో ఉంటున్నాం మనం, చివరి దినాల్లో ఉంటున్నాం. కాబట్టి ఇదిగో ఇది ఈ రోజు అది ఆ రోజు అనేటువంటిది పక్కన పెట్టండి. ఆ రోజులు లెక్క పెట్టడం మానేయండి. దేవుడు అదే అంటాడు, మీరు దినములను మాసములను లెక్క చూస్తున్నారు, మీరు వాటిని చూడడానికి కాదు నేను మిమ్మల్ని చేసింది. అవన్నీ కూడా మీకు మంచిగా ఉంటుందని నేను ఏర్పాటు చేశాను. అందుకనే వాటిని చూడడానికి ఇప్పటికీ కూడా చాలామంది క్రైస్తవులు ఏంటంటే, ఈరోజు మంగళవారం కదా వద్దులే, శుక్రవారం కదా వద్దులే, ఈరోజు వెళ్ళకలే, ఈరోజు డబ్బులు తేకలే, ఈరోజు డబ్బులు ఇవ్వకలే, మారు మనసు లేదు. వాళ్ళ యొక్క సంచులు ఏమైన స్థితిలో ఉన్నాయంటే పాడైపోయినాయి, కన్నాలు పడిపోయినాయి, ద్రాక్షారసం లేదు, అంటే వాక్యం లేదు, పరిశుద్ధాత్మ అనుభవం లేదు, అన్నీ కూడా పోయినాయి. వేరే వాక్యం అంతా కూడా వాటికి అతీత. కుమార్తె చనిపోయినటువంటి కుమార్తె అధికారి ఇంటికి దేవుడు వెళ్తా ఉన్నాడు. అధికారి ఇంటికి దేవుడు వెళ్తా ఉన్నప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఆయన యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది, అయినా నీవు వచ్చి ఆమె మీద చెయ్యి ఉంచుము, ఆమె బ్రతుకుతుంది అని చెప్పేసి అని విశ్వాసంతో అడిగాడు. అడిగితే యేసు ప్రభు వెంటనే లేచి వెళ్తా ఉన్నాడు. ఆయన శిష్యులు కూడా ఆయనతో వెళ్తా ఉన్నారు. మార్గ మధ్యములో రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని దేవుడు స్వస్థపరిచాడు. పర్టికులర్గా ఆయన ఏం ప్లాన్ చేసుకోలేదు, ఇలా వెళ్ళేటప్పుడు ఇది చేద్దాం అనేటువంటి ప్లానింగ్ ఏమి ఆయనకేమీ లేదు. కానీ మేలు చేయడం విషయంలో ముందుంటాడు ఎప్పుడు కూడా యేసయ్య. మేలు చేసే విషయంలో సందర్భంలో పెళ్ళిళ్ళకి పుట్టినరోజులకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అదే సందర్భం మొన్న ఈ మధ్య కాలంలో ఎవరో మరణించారు. ఏదో ప్రత్యేకమైనటువంటి రోజైతే మా ఇంట్లో ఆ రోజంతా సమాధి కార్యక్రమం కాదు, కానీ అంత అవసరం లేదు, వాటికి అంత ప్రాధాన్యత. మీకు ఆ సమయం ఉందా చేసుకోండి, తప్పేం లేదు. ప్రవీణ్ ఏమో అర్ధరాత్రులు చేస్తుంటాడు, మనకు అర్ధరాత్రులు మానేసాం. ఏమంటే ఒకటి జ్ఞాపకం చేసుకోండి, వచ్చారు వీళ్ళందరికీ ఏమైంది, మైలు మళ్ళీ దారిలో వెళ్ళేటప్పుడు అందరూ వచ్చి మళ్ళీ మీద పడిపోతున్నారు, మళ్ళీ వాళ్ళందరికీ మళ్ళీ అంటూ. ఇక్కడ దేవుడు అంటున్నాడు అవేమీ లేవు, అవేమి ఇవన్నీ మనుషులు, వారు మీకులాంటి మనుషులే. ఒక కుటుంబం, ఒక కుమారునో కుమార్తెనో ఎవరో ఒకరిని వాళ్ళ యొక్క కుటుంబంలో ఎవరో ఒకరిని కోల్పోయిన స్థితిలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, బాధలో ఉన్నారు. చేతనైతే వెళ్ళి సాయం చేయి, అంతే కదండి. చేతనైతే వెళ్ళి సహాయం చేయి. చాలామంది మీరు ఎప్పుడైనా అందరూ స్వీట్లు తీసుకెళ్తే ఏం పెట్టుకోవాలి, తీసుకెళ్తే ఏం పెట్టుకోవాలి, స్వీట్లు కూడా వ్యాపారమే.
కొంచెం వాళ్ళకు దుఃఖంలో ఉంటారు, కొంచెం ఆహారాన్ని సిద్ధం చేసుకున్నానంటే ఆయన ఏం చేయగలరు అది చేశారు. అంతేకాదు, యేసుప్రభు వారు శిష్యులు ఆయన వెనకాల వెళ్తున్నప్పుడు అందులో ఒక ఆయన అంటాడు, ప్రభువా మా నాన్నగారు చనిపోయారు, నేను వెళ్ళి సమాధి చేసుకొని వస్తానంటే అది అక్కడ వదిలే, నువ్వు వచ్చి నన్ను వెంబడించు. అంటే దేవుడు ఏమంటున్నాడంటే దేనికి ప్రాధాన్యత ఇవ్వాలో దానికి ప్రాధాన్యత. కొంత కొంతమంది ఏమా రాలేదనంటే ఏమంటే పలానా వారు చనిపోయారు, అక్కడికి మేము వెళ్ళాల్సి వచ్చింది. ప్రభు చెప్పేది ఏంటో తెలుసా? ముందు నువ్వు దేవుని సన్నిధిలో ఉండు, ఆ తర్వాత నువ్వు అక్కడికి వెళ్ళొద్దని దేవుడు, నువ్వు ముందు దేవుని సన్నిధిలో ఉండు. ఇంకా అంతగా గట్టిగా చెప్పాల్సి వస్తే కనుక ఇంక వెళ్ళే అవకాశం లేదు అంటే కనుక వెళ్ళడం అన్న మానే, కానీ దేవుని సన్నిధిని మాత్రం మనకి అనుగ్రహిస్తాడు, అర్థం చేస్తాడు. ఏం చేయగలవు అది చేయడానికి ప్రయత్నం చేయి. యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చిన తర్వాత ఆ తండ్రితో ప్రభు మాట్లాడుతున్నాడు, నాయనా నేను వస్తాను అన్నాడు. ఆయన కోరుకున్నది ఏంటంటే, అయ్యా వచ్చి చనిపోయింది ఆల్రెడీ, వచ్చి మీ చెయ్యి ఆమె మీద ఉంచనొచ్చు, ఆమె బ్రతుకుతుంది, చెయ్యి ఆమె మీద ఉంచండి. ఎంతటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాడో చూడండి, ఎంతటి విశ్వాసాన్ని. నీ చెయ్యి ఆమె మీద ఉంచండి అంటే ఆయన కోరుకున్నది ఏంటంటే దేవుని యొక్క